జయంతి సందర్భంగా గత సంవత్సరము ఎంపీ అరవింద్ అన్న గారికి అడిగి గ్రంథాలయానికి శాంక్షన్ చేసిన నాలుగు లక్షలతో పాటు సుమారు ఐదు లక్షల వరకు ఖర్చు అయింది. దానిలో కడమ పైసలు మేము వేసుకొని ఈ రూమ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వివేకానందకు అంకితం ఇస్తున్నాము. ఇది అందరి కోసము, ఎవరి ఇంటి కోసం కాదు. ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కడ కూడా ఒక ఆఫీస్ అనేది లేదు. దాంతో పాటు గ్రంథాలయం, ఆఫీస్ రెండింటికి యూజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ గ్రంథాలయాన్ని సంధించి తర్వాత బుక్స్ గిట్ట రావడం జరుగుతుంది. దాతల ద్వారా సూరన్న ఆధ్వర్యంలో బుక్స్ కూడా అడిగి పెట్టిపోయడం జరుగుతుంది. ఈ రూమ్ అరవింద్ అన్న ఇవ్వడానికి మా గాజుల్పేట్ వాసుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే అడగనే ఇచ్చారు, కొద్దిగా డీలా ఎందుకైందంటే ఆ కాంట్రాక్టర్ ప్రాబ్లం మీద ఉండే కాబట్టి దానికి పేరు పేరున ఎంపీ అరవింద్ అన్న గారికి, ధన్పాల్ సూరన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు మా గల్లీ వాసులందరూ సహకరించినందుకు, సహకరించిన వాళ్ళకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కార్యక్రమాలు ఉన్నారో అవన్నీ కార్యక్రమాలలో ఎప్పుడు కూడా ఇలాగే ప్రతి ఒక్కడు కూడా ముందుకు ఉండాలని, ముందు ముందు నడవాలని, ఏదైతే మనం కట్టినటువంటి ఈ కమ్యూనిటీ హాల్ని, ఏదైతే గ్రంథాలయం ఏదైతే ఉందో దానికి వాస్తవంగా కూడా మంచి ముందుకు సాగేటటువంటి కార్యక్రమాలు చేయాలని అందరినీ.
గౌరవనీయులైనటువంటి గల్లీవాసులకి మరియు విశ్వభారతి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క వివేకానంద గ్రంథాలయాన్ని మరియు రాజకీయ నాయకులైనటువంటి మరి రాజకీయ నాయకులకు అతీతంగా సేవలు అందిస్తున్నటువంటి ఈ గ్రంథాలయాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. మా యొక్క కార్పొరేటర్ గారు అయినటువంటి ఇల్లెందుల మమతా గారు మరి వారి యొక్క శ్రీవారు అయినటువంటి ఇల్లెందుల ప్రభాకర్ గారు ఎంతో తోడ్పడి ఈ యొక్క ఎంపీకి సంబంధించినటువంటి నిధుల ద్వారా ఈ యొక్క గ్రంథాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా అభినందనలు కూడా మేము తెలుపుతున్నాము. అదేవిధంగా సమీప భవిష్యత్తులో ఈ యొక్క ఏరియా నుండి ఎంతోమంది విద్యార్థులు తన యొక్క జీవితాలు మలుచుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ అండ్ ప్రతి సంవత్సరం కూడాను ఈ యొక్క ఆశయాలకు అనుగుణంగా ఎవరైనా చదువుకునే విద్యార్థులు వచ్చి ప్రతిరోజు ఇక్కడ చదువుకొని వాళ్ళు ఉన్నతమైన స్థాయిలో కూడా వెళ్ళాలని మేము ఆకాంక్షిస్తున్నాము. అదేవిధంగా ఇరవై ఆరు ఒకటి తొంభై తొంభై ఐదులో మేము ఈ యొక్క విశ్వభారతి యూత్ క్లబ్ని మేము స్టార్ట్ చేశాము.
సురేష్ దా
కమస్కమ్ ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయింది. ఈ యొక్క ముప్పై సంవత్సరాల యొక్క వ్యవధిలో మేము కోరుకున్నది కూడా ఇక్కడ వివేకానంద గ్రంథాలయం ఏర్పాటు చేయాలి.
రా.
ఈ యొక్క ఆదర్శవంతమైనటువంటి విద్యార్థులు ఈ యొక్క మా గల్లీ నుంచి కూడా ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని మేము కోరుకున్నాము. కాబట్టి మా యొక్క విశ్వభారతి యూత్ క్లబ్ తరఫున ఎన్నో రోజుల నుంచి కల ఉన్నటువంటి విషయం ఇది. కాబట్టి అందరి తరఫున, అందరి గాలివాసుల తరఫున దీనికి సేవలు అందించినటువంటి గతంలో మాజీ కార్పొరేటర్ అయినటువంటి కులకర్ణి గారికి కూడాను, మరియు ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్ అయినటువంటి ఇల్లందుల మమత గారికి, మరియు వారి శ్రీవారు ప్రభాకర్ గారికి అందరికీ కూడాను కోటి కోటి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ ఆకాంక్షించాలి.
ప్రభాకర్ గారు
అండ్ దీని తరఫున నేను పాత మెంబర్ని కాబట్టి we are the establishers of the Viva Vishwabharati youth club. అందుకొరకు అని చెప్పేసి మా యూత్ క్లబ్ నుంచి నేను స్వయంగా మా ఐదు వేల రూపాయలు బుక్కుల కొరకు మేము ఇస్తాము. అండ్ అదేవిధంగా అందరూ కూడాను స్పాన్సర్ చేయాలని మేము కోరుతున్నాము. దీన్ని ఉన్నతంగా ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పరచాలి, పిల్లలందరూ కూడా ఉపయోగపడాలి, అందరి యొక్క జీవితాలు మారాలనే ఆశయంతో, ఆలోచనతో ఇది వారికి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి వచ్చినప్పుడల్లా ప్రతిసారి మేము అర్జీ పెట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ యొక్క కళ నెరవేరింది. దీనికి కృషి చేసినటువంటి మరీ మరీ మీ యొక్క కార్పొరేటర్లకు అందరికీ కూడాను మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
చేయడం జరుగుతుంది. కాబట్టి దాతలు అందరూ ముందుకొచ్చి సంతోష్ గారి దగ్గర జమ చేసి బుక్స్ వీట అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో తెచ్చి పెడితే బాగుంటుందని సభాముఖంగా గ్రంథాలయంతో పాటు ప్రతి ఆశా వర్కర్ కానీ అంగన్వాడీ వారికి కూడా పనిచేస్తుంది కాబట్టి దాని దృష్టిలోని ఇది ఓపెనింగ్ చేయడం జరిగింది.
వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. గాజుల్పేటలో లైబ్రరీ ఈ ప్రాంతంలో ఎక్కడో లేదు, అది ఇక్కడ ఎస్టాబ్లిష్ కావడం చాలా ఆనందదాయకం. ఏర్పాటు చేసిన దానికి, కృషి చేసిన దానికి ఈ కార్పొరేటర్ ప్రభాకర్ గారికి, మమత గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇప్పుడు మనం అందరం మాట్లాడుకుంటూ అందరం బుక్స్ కొరకే మాట్లాడుతున్నాం, కానీ ఒక బుక్ ర్యాక్ తయారు చేసుకుంటేనే ఆ బుక్స్ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మొదలు ర్యాక్స్ ఏర్పాటు చేసుకున్నాకనే బుక్స్ పెట్టుకుందాము. రెండవ విషయం, ప్రభుత్వ సహకారంతో కనుక ముందుకు సాగితే ప్రభుత్వం ఇక్కడ కొన్ని వసతులు కల్పిస్తుంది. దానివల్ల ఇది సాఫీగా సాగి ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక పర్సన్ ఇన్ఛార్జ్గా ఉండగలుగుతాడు. కాబట్టి ప్రభుత్వ సహకారం తీసుకొని ముందుకు పోయి అన్ని పార్టీ వాళ్ళు కలిసి ముందుకు పోతేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ సహకారాన్ని ఇచ్చేసి గ్రంథాలయ చైర్మన్ అయినటువంటి రాజిరెడ్డి గారిని ఆహ్వానించి సహకారంతో దీన్ని మరింత అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు అవకాశం కలిగినందుకు ధన్యవాదాలు.
ఈరోజు
ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కళ, వాస్తవానికి ఇది ఒక పెద్ద కళ. ఎందుకంటే చిన్నప్పుడు గల్లీలో రెండే రెండు యూతులు, ఒకటి విశ్వభారతి యువజన సంఘం, మాకన్నా ముందు స్టార్ట్ అయినటువంటి యువజన సంఘం, ఆ తర్వాత కోనార్క్ యువజన సంఘం.
అందరికీ
ఏదైతే స్టాచ్యూ దేవాలో ఇక్కడ స్టాచ్యూ పెట్టాలన్న ఆలోచన ఏదైతే విశ్వభారతి యువజన సంఘం పెద్దలైనటువంటి మల్లేష్ అన్న ఇవాళ పాపం లేడు, కానీ ఆయన ఏదైతే ఒక టీంని తయారు చేసి మనం అందరం ఒక టీంగా చేసి ఏదైతే తన ఈరోజు ఏదైతే స్టాచ్యూ తెచ్చిండో ఆ రోజు నుంచి మన కళ ఉండేకి బై ఇక్కడ ఒక గ్రంథాలయం కట్టాల. ఎన్నో అవకతవకలు వచ్చి, ఎన్నో బాధలు వచ్చి, ఎన్నో సమస్యలు వచ్చినా కూడా అది కాలే. అది ఎవరి పీరియడ్లో కావాలా, ఎవరికి దా పేరు రావాలా, అదే వస్తుంది తప్ప వేరే ఎన్ని చేసినా అది కాదు. సో దానికి మా ప్రభాకర్ గారు, మా మమతా గారు ఏదైతే కష్టపడి వాళ్ళు సహకరించి వాళ్ళు ఏదైతే టీం వర్క్ చేసి అందరినీ సహకారం తీసుకొని ఏదైతే నిర్మాణం చేసిండ్రో దీనికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరిగా ఇప్పుడు రామన్న చెప్పినట్టు వాస్తవంగా కూడా ఒక సంస్థని అభివృద్ధి చేసిన తర్వాత, ఒక సంఘంని డెవలప్ చేసిన తర్వాత, ఒక కమ్యూనిటీ హాల్ని కట్టిన తర్వాత దాన్ని నడిపించడానికి కూడా వనరులు కానీ అన్ని విధాలా కావాలి. తను అన్నట్టు ప్రభుత్వంలో ఉన్నటువంటి తన పెద్ద మనిషి, మంచి పెద్ద మనిషి ఆయన ఆయన ఖచ్చితంగా సహకారం, మనం ఆయన సహకారం తీసుకొని తన ఏదైతే అంటున్నాడో మార్కెట్ మన సారీ గ్రంథాలయం చైర్మన్ గారితో మాట్లాడి ఆయన ఏదన్నా నిధులు మనకి ఇస్తే వాస్తవంగా ఇక్కడ మంచి అభివృద్ధి జరుగుతుంది. ఆ తర్వాత పిల్లలు కూడా చదివి ఒక మంచి మార్గంలోకి వెళ్తారు. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ వాస్తవంగా కూడా ఇక్కడ నిలబడి ఓన్లీ బస్సులు ఎక్కుతుంటే బస్సులు దిగుతుంటే మనం సిటీ బస్ ఆ జమాన్లో అసొంటిది ఇలా బ్రహ్మాండమైనటువంటి ఒక ఇదైన దానికోసం దయచేసి మనం ముందుకు ఆయన యొక్క సహకారం మరియు గల్లీ కార్పొరేటర్ యొక్క సహకారం తీసుకొని ఇలాగే ముందుకు వెళ్దాం, కార్యక్రమాలు చేసుకుందాం, మనం కూడా అభివృద్ధి మన గల్లీలో మంచి పేరు తెచ్చుకొద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వివేకానంద విగ్రహం ఎంతో పురాతనమైనది. గాజుల్పేట చౌరస్తాలో ఉండడం అనేది మా గాజుల్పేటకే గర్వకారణం. గతంలో ఎక్కడ లేనప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. వారికి వారి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఎంపీ అరవింద్ అన్న నిధులతో ఏర్పాటు చేసిన గ్రంథాలయానికి మరియు సహకరించిన మా ఎమ్మెల్యే ధన్పాల్ సూరన్న గారికి, మా కార్పొరేటర్ ఎక్స్ట్రా ఫండ్స్ అన్ని దానికి మేము పెట్టి దాన్ని పూర్తిగా కంప్లీట్ చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. దాతల ద్వారా సహకరించి లైబ్రరీకి సంబంధించిన బుక్కుల గురించి కూడా దాతలు ఇచ్చి మా సంతోష్ అన్నకి అప్పచెప్తే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కాలేజ్ దగ్గర ఉంది, చదవటానికి బాగుంటుంది. గల్లీ వాసులందరూ దాని గురించి సంబంధించిన బుక్స్ కానీ అవి ఇప్పించి తోడ్పడాలని కోరుతూ భారత్ మాతాకి.